డెఫినెట్గా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడతారు. ఎందుకు పడరండి? ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు? నేను ఎవరిని ఇబ్బంది పెట్టనని నేను చెప్పినానా? అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు తీయను? ఏం మంచితనం చూపిస్తాను అనుకుంటున్నారా మీ దగ్గర? ఎంతమంది మీరు తప్పుడు కేసులు పెట్టలే మీరు? ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు? మిమ్మల్ని వదిలేస్తానని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్గా నాకు రెడ్ బుక్ ఉంది. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల 100 మంది లిస్టు రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపం అని తీసేస్తాను, కానీ 100 మంది, 100 మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు. ఓపెన్గా చెప్తున్నాను. 100 మంది లిస్టు నా దగ్గర ఉంది. ఆ 100 మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను. అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకుని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు, అట్లా భయపడకండి. లీగల్గా, లీగల్గా మళ్ళీ చెప్తున్నా, లీగల్గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను. మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలను నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా. దీనికి పుకార్లు అవసరం లేదు, దీంట్లో లోపల లోపల మాట్లాడేదేం లేదు. ఓపెన్గా చెప్తున్నాను, 100 మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు. మీరు చేసిన గతంలో మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాము. తప్పు చేసిన వాడికి శిక్ష పెడితే వాడికి ఇబ్బంది పడతాం కదా, వాడు ఇబ్బంది పడతాడు కదా. ఇప్పుడు ఎవడైనా తప్పు చేస్తే పోలీసులు పోయి కొడతారు, వాడిని అరెస్ట్ చేసి జైల్లో పడేస్తారు. వాడు ఇబ్బంది పడతాడు, వాడు దొంగ ఇబ్బంది పడతాడు. దొంగ ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి వాడిని జాగ్రత్తగా చూసుకుంటారా? దొంగ ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి తాళాలు వాడి చేతికి ఇచ్చిపోతారా?